ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సినిమా ఎట్టకేలకు విడుదల తేదీ ఖరారు చేసుకుంది. ఏడాదిన్నర క్రిందట మొదలైన అక్కినేని Nag Chaitanya సినిమా సాహసం శ్వాసగా సాగిపో ఇంకో యాభై రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. జూలై పదిహేనున తెలుగు, తమిళ భాషల్లో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించాడు దర్శకుడు గౌతమ్ వాసుదేవ మీనన్. సాహసం శ్వాసగా సాగిపోను తెలుగులో నిర్మిస్తున్న కోనా వెంకట్ అన్నట్లే ఇవాళ గౌతమ్ ఈ సినిమా విడుదల తేదీని ప్రకటించాడు. జూన్ పదిహేడున Audio రిలీజ్ చేయబోతున్నట్లు కూడా వెల్లడించాడు. గత ఏడాది దీపావళికే వస్తుందనుకున్న సినిమా ఇది ఇంత ఆలస్యంగా రాబోతోంది. ఈ ఆలస్యానికి ప్రధాన కారకుడు శింబునే. తమిళంలో ఈ చిత్రాన్ని శింబు హీరోగానే మొదలుపెట్టాడు గౌతమ్. ఇంతకు ముందు ఏం మాయ చేసేవేను కూడా తమిళంలో శింబుతోనే తీసిన గౌతమ్ ఆ సినిమాకు కొనసాగింపుగా వస్తున్న సినిమాకు కూడా అతన్నే హీరోగా ఎంచుకున్నాడు. తెలుగు, తమిళ వెర్షన్లు రెండూ ఒకే లొకేషన్లో సమాంతరంగా షూట్ చేయడం ఇబ్బందిగా మారింది. అయితే అనేక వివాదాల్లో చిక్కుకున్న శింబు ఈ సినిమా షూటింగ్ కి సరిగ్గా రాకపోవడంతో చైతు డేట్లు కూడా చాలా వరకు వేస్ట్ అయ్యాయి. గౌతమ్ మీద ఉన్న గౌరవంతో చైతు సర్దుకుపోయాడు. చాన్నాళ్ల తర్వాత శింబు అందుబాటులోకి రావడంతో ఈ మధ్య క్లైమాక్స్ షూటింగ్ పూర్తి చేశారు. రెండు వెర్షన్లోనూ మలయాళ భామ మాంజిమా మోహన్ కథానాయికగా నటించిన ఈ సినిమాకు A R Rehaman సంగీత దర్శకుడు. సూపర్ స్టార్ మహేష్ బాబు లాంటి హీరో నటించిన ఫ్యామిలీ మూవీ సమ్మర్లో రిలీజ్ అయితే ప్రభంజనాలు సృష్టించాలి. అయితే బ్రహ్మోత్సవం అందరినీ నిరాశపరిచింది. మొదటి రోజునే డిజాస్టర్ అనిపించుకున్న బ్రహ్మోత్సవం మూడో రోజుకే నష్టాల లెక్కలు వేయాల్సిన పరిస్థితి తెచ్చుకుంది. ఇక ఈ సినిమా పెట్టుబడిలో సగం కూడా రాబట్టగలిగే అవకాశం లేదని తేల్చేశారు ట్రేడ్ జనాలు. బ్రహ్మోత్సవం తెరకెక్కించిన పీవీపీ సినిమా ఈ వెంచర్తో సేఫ్ అనాల్సిందే.